ఈ రోజు ప్రైస్ ప్రైజ్ షాపులు ఉన్నాయి ఫేర్ ప్రైజ్ షాపుల ద్వారా మనకు నిత్యావసర వస్తువులన్నీ ఇస్తున్నాం వీళ్ళొచ్చి దగ్గర దగ్గర రెండు వేల కోట్ల రూపాయల పైన అప్పులు చేసి ఎండి అని పేరు పెట్టి ఏదో ఇంటింటికి రేషన్ ఇస్తామని వీళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వచ్చి రోడ్డు మీద నిలబెడుకుని అందరినీ పరిగెత్తరని చెప్పే పరిస్థితికి వచ్చారు ఎవరడిగారు అని చెప్పి అడుగుతున్నాం అవసరమైతే మీకు చేతనైతే దివ్యాంగులుంటారు వృద్ధులు ఉంటారు వాళ్ళ ఇంట్లో మనమే చేసి డోర్ డెలివరీ ఇద్దాం వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఉంటారో కనుక్కొని అప్పుడే ఇద్దాం అందుకే ఈ నెల ఫస్ట్ నుంచి నూతన విధానాన్ని ఏదే దుకాణాల ద్వారానే మీకు రేషన్ ఇప్పించే బాధ్యత నాదని మరొకసారి మీకు హామీ ఇస్తున్నారు దీనివల్ల మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు రేపటి నుంచి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుంటారు ఎవరైతే తెచ్చుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇండ్లకు మాత్రం నేరుగా డోర్ డెలివరీ ఇప్పించే విధానాన్ని కూడా ఏర్పాటు చేశాం దివ్యాంగులుంటారు మీ ఇంటికి వస్తుంది వృద్ధులుంటారు మీ ఇంటికి వస్తుంది అలాంటి ఒగ్రెసివ్ పాలసీలు కావాలి గానీ డబ్బులు కొట్టేసి టోబులు కొట్టేసే పనులు చేయకూడదు దీంట్లో ఏం చేశారు తెలుసా మీరు గుర్తు పెట్టుకోవాలి పేరు డోర్ డెలివరీ వాహనాలు ఈ వాహనాల్లో బియ్యం తీసుకోవడం రోడ్డు మీదనే ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళా బియ్యం తీసుకొని నేరుగా కాకినాడ పోర్టుకు వస్తుంది ఎంత గరుడు కట్టిపోయారంటే ఈ దుర్మార్గులు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మాఫియా తయారైపోయారు రాజకీయ నాయకులు కొనే పరిస్థితికి వచ్చారు ఆఫీసర్లు కొనే పరిస్థితికి వచ్చారు మాఫియాలుగా తయారైపోయారు నేను ఒకటే చెప్తున్నా నాకు అన్ని తెలుసుకుని చెప్పడంలా ఇక్కడ వాళ్ళ కొవ్వు ఎంత ఉందంటే నా దగ్గర కూడా వచ్చే పరిస్థితికి వస్తున్నారు కాబట్టి వార్నింగ్ ఇస్తున్నా మాఫియాలు జాగ్రత్తగా ఉండండి ఎవ్వడు మిమ్మల్ని కాపాడలేడు మీ పని మీరు చేయండి అవసరమైతే మా వాళ్ళకి రైస్ వద్దనుకుంటే నేను వాళ్ళకి కావాలి డబ్బులే కావాలని డీబీ టికెట్ వేస్తా మీ లో వేస్తా ఆ దుకాణంలో మీకు నచ్చిన నిత్యావసర వస్తువులు మీరు కొనుక్కోవచ్చు కావాలంటే బియ్యం కొనుక్కోండి లేకపోతే ఇంకొక పక్కన పోతే మీకు కావాలంటే చక్కెర కొనుక్కోండి తను బండారులు కొనుక్కోండి గోధుమలు కొనుక్కోండి కూరగాయలు కొనుక్కోండి నాకు ఏం బాధలేదు కానీ పేదవాడికి ఇచ్చే డబ్బులు పేదవాడికి చేరాలి మధ్య దళారులుంటే మాత్రం దళారులు మాఫియాలుగా తయారై డబ్బులు పెట్టి చేస్తే మాత్రం మీకు రాష్ట్రంలో చోటు లేదని మరొకసారి కోట్ల రూపాయలు ఆశ్చర్యం వేస్తుంది నాకు ఇవన్నీ చూసినప్పుడు అంటే ఈ రాష్ట్రానికి ఒక నేర చరిత్రలో వచ్చేసి ఏం చేస్తున్నారంటే నేరాలు ఘోరాలు చేసి దానికి ముసుగు రాజకీయం ఎంతో పైన రాజకీయం ముసుగేస్తున్నారు అందుకే నేను చెప్పాను ఆర్థిక నేరస్తులు చాలా ప్రమాదం టెర్రరిస్టులు ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళంతా వీళ్ళ సమాజాన్ని అతలాకుతలం చేయాలనుకుంటున్నారు వీళ్ళ ఆటలు చేస్తా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ